యాడ తగిలింది నీకు? బా, పడినావా? పడినావా? ఓ, నీకేడ తగిలిందప్పా? ఎవరు తగిలింది? ఎవరు తగిలిందా? ఎవరు కొట్టినారు? అయ్యో, అలిగినావా? ఆ? అమ్మమ్మ కొట్టిందా? ఎట్లా కొట్టింది అమ్మమ్మ? నీకు కొట్టిందా? ఏది లే, బాబుకి గాని కొట్టిందా? రాను, పాట పాడుమా. డాన్స్ వెయ్యి, డాన్స్ వెయ్యి. ఉండు, వాడేస్తాడు. ఇంకా డాన్స్. ఓ. నీ బ్యాట్ తీసుకో, నీ బ్యాట్ మా. నీ బ్యాట్ ఏది? బాలా? యాడుంది బాలు? బ్యాటు? కాకినా? యాడ తగిలిందనరా? ఏది నానా? చూపించు. అమ్మ కొట్టిందా నిన్ను? చెప్పులు కిందే ఏయ్, కిందే వేసి, కిందే. నానా, చెప్పు తీసేసేయి. తీ పక్కకేయ్, పట్టుకోకూడదు అట్లా. లేయ్. బండి వచ్చేలే. వద్దులే నానా, వాడే తీసేస్తాడులే నానా. ముమ్ము, ముమ్ము, ముమ్ము. నువ్వు వేసుకుంటానవా? బాబుది అది చెప్పు. బాబుది. నీదా? నీది కాదు అది. బాబుది. చూడు, మో వాందంట వాడు పెరుక్కున్నాడు చూడు. వాని చెప్పు అని పెరుక్కున్నాడు వాడు. తీననా? గలీజ్ తీననా? వద్దు తీ, చెప్పు. బ్యాట్. బాల్ అంటే ఏయ్, ఏయ్, బాల్ ఏయ్. వాడు తీడు, మోనార్క్. ఏయ్ పో. బాల్ తీసుకో. తీసుకో బాల్.
ఆ చెప్పు తీసేయ్. తీసేయ్ చెప్పు. తీసేయ్. తీసేయ్.
తీసే రా, తీస్తారా.
ఆ. ఆ. ఇద్దే చిన్నడా, ఇద్దే ఇద్దే క్యాచ్ నీకు. ఆ. ఆ. అమ్మ వన్. ఆ. చిచ్చా? ఎన్ని చిచ్చులు? ఆ. కొట్టినానా?